Hello everyone, welcome to Sweet Memories. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. కౌశికి ఫ్యామిలీ యువరాజ్ మీనన్తో కలిసి పని చేస్తున్నాడని, మీనన్ మనిషి అని తెలుసుకొని ఒక్కసారిగా యువరాజ్ని అసహించుకుంటారు. వైజయంతి యువరాజ్కి సపోర్ట్ చేస్తూ, బో వాడేదో చిన్నపిల్లాడు, తెలియక చేసుండాడు, ఈ ఒక్కసారికి వాణ్ణి క్షమించి వదిలేబో, వద్దు వాణ్ణి బయటికి పంపించొద్దు అని బ్రతిమలాడుతూ ఉంటుంది. ఒక్కసారిగా వైజయంతి చెంప పగలగొడతారు సుధాకర్. పెంపకంలో ఉంటుంది ఏదైనా, నువ్వు ఇంత ఘోరంగా ఏమీ తెలియని వాడిలా స్వార్థంగా పెంచావు కాబట్టే ఇప్పుడు వీడు ఇలా తయారయ్యాడు. బయటికి వెళ్తేనైనా ఈ యువరాజ్కి బుద్ధొస్తుంది. రేయ్ ఇంకా ఏం చూస్తున్నావు, వెళ్ళి యువరాజ్, నువ్వు నా కొడుగ్గా ఉండే అర్హత కానీ స్థానం కానీ నీకు లేదు అని గట్టిగా చెప్తారు సుధాకర్. ఇంకలా యువరాజ్ వెళ్ళబోతుంటే ఆగు యువరాజ్ అని అంటుంది నిషిక. ఒక్కసారిగా యువరాజ్ ఆగిపోతాడు. వెళ్ళాల్సింది నువ్వు కాదు యువరాజ్, నేను. ఎందుకంటే నిన్ను నమ్మి ఇంటికి వచ్చాను కదా, ఈ ఇంట్లో కోడలిగా అడుగు పెట్టాను కదా, అందుకు నా గొంతు మీరు కోసినందుకు నేను వెళ్ళాలి, నువ్విక్కడే ఉండు, నేను నా పుట్టింటికి వెళ్ళిపోతాను అని ఇంకలా వెళ్ళిపోతూ ఉంటుంది నిషిక. నిషి నిషి నా మాట విను, ఒకసారి ఆగు అని చెప్పి జగదాత్రి కేదార్ ఎంతలా బ్రతిమలాడుతున్నా వినిపించుకోకుండా తన పుట్టింటికి కారులో వెళ్ళిపోతూ ఉంటుంది నిషిక. నో అని ఒక్కసారిగా ఉలిక్కి పడి లేస్తాడు యువరాజ్. ఇదంతా యువరాజ్ డ్రీమ్. ఒకవేళ నిజం తెలిస్తే జరిగేది ఇదే, కాబట్టి నిజం తెలియకూడదు. తెలియకుండా ఉండాలంటే నేను ఏం చేయాలి, నిషిని ఎలా ఒప్పించాలి అని ఇంకా వెంటనే భయం భయంగా నిషిక రూమ్కి వెళ్తాడు యువరాజ్. నిషిక అలా చూస్తూ ఉంటుంది. నిషి అని అంటారు. ఏంటి యువరాజ్, ఏం చేస్తున్నావు నువ్వు? అసలు నువ్వు నువ్వు ఆ హెల్మెట్ పెట్టుకున్న వ్యక్తివి అని ఊహించుకుంటుంటేనే నాకు చాలా భయంగా ఉంది అని అంటుంది నిషిక. చూడు నిషి, ఒకటి నేనేది చేసినా నీకోసమే చేస్తాను, కానీ ఒకటి గుర్తుపెట్టుకో, అసలు నాకు ఒకటి అర్థం కావటం లేదు, నువ్వు ఎవరిని చూసి ఎవరనుకున్నావు అని అంటాడు యువరాజ్. యువరాజ్, నేను నిన్ను క్లియర్గా చూశాను యువరాజ్ అని అంటుంది నిషిక. లేదు నిషి, నువ్వు నన్ను చూడలేదు, ఎవరో అనుకొని నన్ను అనుకుంటున్నావు అంతే, నువ్వు నన్ను చూడలేదు నిషి అని దబాయించేస్తూ ఉంటాడనమాట యువరాజ్. లేదు, నేను నిన్నే చూశానన్నా సరే, ఇదిగో నేను ప్రామిస్ చేసి చెప్తున్నాను, నేను ఆ దరి దాపుల్లో కూడా రాలేదు, అయినా నువ్వు చెప్పేదాన్ని బట్టి చూస్తుంటే అంత క్రూరంగా నేను ఎందుకు ప్రవర్తిస్తాను, నేను నువ్వు చూసిన వ్యక్తి కాదు అని అక్కడి నుండి వెళ్ళిపోతాడు యువరాజ్. అమ్మయ్యా, ప్రామిస్ చేస్తే చేశాను కానీ ఇంకెప్పుడు నిషి వాళ్ళని ఇబ్బంది పెట్టకూడదు అని అక్కడి నుండి వెళ్ళిపోతాడు యువరాజ్. అంటే నేను చూసింది యువరాజ్ని కాదా, ఇదంతా నా భ్రమ అని కన్ఫ్యూజింగ్గా ఉండిపోతుంది నిషిక. ఇది ఇలా ఉండగా నైట్ అవుతుంది. జగదాత్రి కేదార్ ఇద్దరు ఇంకా సరదాగా మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడే అదంతా చూస్తున్న కౌశికి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. దాత్రి, ప్రొఫెసర్ గారిని కాపాడిన తర్వాత నిజంగా నాకు చాలా హ్యాపీగా ఉంది అని అంటారు. అవును, ఆ మీనన్ ఫూల్ అయినప్పుడు ఇంకా హ్యాపీగా ఉంది. కానీ యువరాజ్, మన ఫ్యామిలీకి మనం ఖచ్చితంగా ప్రొటెక్షన్ ఇవ్వాలి. ఆ మీనన్ కోపంతో ఆవేశంతో ఏదైనా చేస్తాడు అని అంటారు. అవును, నేను అదే ఆలోచిస్తున్నాను దాత్రి అని మాట్లాడుకుంటూ ఉంటారు జగదాత్రి అండ్ కేదార్. అప్పుడే కౌశికి జగదాత్రి కేదార్ దగ్గరికి వస్తుంది. వదిన మీరెప్పుడొచ్చారు అని అడుగుతుంది. ఏం లేదు దాత్రి, మీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడడానికి వచ్చాను. రేపు మన ఇంట్లో వినాయకుని వ్రతం పెట్టుకుంటున్నాం, వినాయక చవితి కదా, కాబట్టి మీరు కూడా దంపతులుగా కూర్చోవాలి. యువరాజ్ నిషిక కూడా కపుల్గా కూర్చుంటారు, అందరం కలిసి వ్రతం చేద్దాం అని అంటారు. ఖచ్చితంగా వదిన, చిన్నప్పుడు వినాయక చవితి అంటే మేము ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యేవాళ్ళమో, అసలు అన్ని విషయాల్లో ముందుండేవాళ్ళం. పందిరి కట్టే దగ్గర నుండి డ్యాన్స్ వేసే వరకు కేదార్ అయితే అసలు ఆగేవాడే కాదు అని అంటుంది హ్యాపీగా జగదాత్రి. చూడు చూడక్క, అన్నీ నాపైనే చెప్తుంది, జగదాత్రి ఏమైనా తక్కువ, ఎంత బాగా డ్యాన్స్ చేసేదో తెలుసా అని అంటారు. రేపే వినాయక నిమజ్జనం కూడా కదా, వ్రతం అయిపోయాక మనకి కుదరలేదు కాబట్టి లాస్ట్ రోజు వ్రతం పెట్టుకున్నాం, వినాయకుని నిమజ్జనంలో మీరు డ్యాన్స్ వేయండి అని కౌశికి మాట్లాడుతూ చెప్తుంటే ఇదంతా దూరం నుండి చూస్తూ వైజయంతి చాలా జెలస్గా ఫీల్ అవుతుంది. ముందు వినాయక చవితిని ఇంట్లో వాళ్ళకి చెప్పకుండా ఆ జగదాత్రి కేదార్కి చెప్తుంది కౌశికి అమ్మి. ఎలా అయినా వాళ్ళని తక్కువకి దించేయాలి, వాళ్ళని ఆకాశానికి ఎక్కించారుగా పాతాళానికి పడేయాలి అని వైజయంతి నిష్కాతో చెప్తుంది. కరెక్టే అత్తయ్య, కానీ నాకెందుకో ఈ మధ్య ఆ సంఘటన జరిగినప్పటి నుండి ప్రాణాలంటే ఆశ కలుగుతుంది, ఎవరిదైనా ప్రాణమే కదా అని అనిపిస్తుంది అని అంటారు. అవునమ్మి, నువ్వు చెప్పింది కూడా నిజమే, కానీ ఇక్కడ మనం పెద్ద పెద్ద తప్పులు చేయటం లేదు కదా, ఆ జగదాత్రి కేదార్ని ఇంటి నుండి గెంటేసేలా చేయాలనుకుంటున్నాం అంతే కదా అని అంటారు. ఖచ్చితంగా ఖచ్చితంగా చేద్దామని చెప్పి ఇంకా నిషిక అంటుంది. అప్పుడే అక్కడికి యువరాజ్ వస్తాడు. ఏంటి ఏం మాట్లాడుకుంటున్నారు అని అడుగుతారు. రే అబ్బోడా, రేపు వాళ్ళిద్దరితో కలిసి వినాయక వ్రతం చేసి వినాయకుడి నిమజ్జనానికి తీసుకెళ్తుందంట కౌశికి. ఈ విషయం మనకు చెప్పకుండా ముందు వాళ్ళకే చెప్పింది, అందుకే కోపంతో రగిలిపోతా ఉండా అని అంటుంది వైజయంతి. అమ్మా, కేదార్ గారిని వదిలించుకోవడానికి నాకు ఒక బ్రహ్మాండమైన ఐడియా వచ్చింది, మీకు చెప్తాను, మీరు వినండి అని ఒక ఐడియా చెప్తాడనమాట కేదార్ గురించి Yuvraj. Wow, super idea Yuvraj, ఇలా చేశావంటే ఇంకా వాళ్ళ దరిద్రం మనకి వదిలిపోయినట్టే అని అంటుంది నిషిక. అవునబ్బోడా, నీ బుర్ర బాగా పనిచేస్తుంది. రేపు నిమజ్జనం తర్వాత ఆ యువరాజ్ కేదార్ ఇంటిలో నుండి వెళ్ళిపోవాల్సిందే అని చెప్పి ఇంకా వెంటనే క్రూయల్గా నవ్వుకుంటూ ఉంటుంది వైజయంతి. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. కౌశికి వాళ్ళ ఇంట్లో వినాయక చవితి సంబరాలు స్టార్ట్ అయిపోతాయి. ఇంకలా కౌశికి జగదాత్రి కేదార్ని పిలిచి వాళ్ళిద్దరు పట్టుబట్టలు కట్టుకొని వస్తారు. ఇంకలా జగదాత్రి కేదార్ యువరాజ్ నిషికతో వ్రతం జరిపిస్తూ ఉంటుంది హ్యాపీగా కౌశికి. ఇంకా యువరాజ్ వ్రతం పూర్తయిన తర్వాత, అబ్బోడా నువ్వు చెప్పిన వాళ్ళు ఇంకా రాలేదే అని అంటారు. ఇప్పుడే వెళ్తున్నాను అని చెప్పి యువరాజ్ అయితే ఇంకలా వాళ్ళ దగ్గరికి వెళ్తాడు. ఒక ఫేక్ మేనమామని క్రియేట్ చేస్తాడు కేదార్కి యువరాజ్. ఇంకా అలా తన దగ్గరికి వెళ్ళి, చూడు గుర్తుంది కదా, నేను చెప్పినట్టు చేయాలి, ఇదిగో ఈ డబ్బులు తీసుకో అని చెప్పి ఇంకా డబ్బులు ఇస్తూ ఉంటాడు. సరే సార్ మీరు చెప్పినట్టే చేస్తామని చెప్పి ఇంకా డబ్బులు తీసుకుంటాడు అనమాట వెంటనే ఆ మనిషి. ఇంకా అలా పూజ మొత్తం ఇటువైపు పూర్తయిపోయిన తర్వాత కేదార్ వాళ్ళు హ్యాపీగా ఉండేసరికి అప్పుడే కేదార్ వాళ్ళ ఫేక్ మేనమామ ఎంటర్ అవుతాడు. ఇంకా వెంటనే ఒక్కసారిగా షాక్ అయిపోతారు కౌశికి వాళ్ళు. ఎవరు మీరు అని అడుగుతారు. చూడండమ్మా, నా నా మేనల్లుడు కేదార్ కోసమే నేను ఇక్కడికి వచ్చాను. కేదార్ నా మేనల్లుడమ్మా. చిన్నప్పుడే తన అమ్మకి కేదార్ దూరం అయ్యాడు. నేను అప్పుడు యుఎస్లో ఉన్నాను, అందుకే నాకే విషయం తెలియలేదు. ఇప్పుడు వచ్చానమ్మా, ఇప్పుడు తెలిసింది నా వారసుడు కేదార్ ఎక్కడున్నాడు ఎక్కడున్నాడు అని అడిగితే ఎంతో వెతికితే అప్పుడు కనబడ్డాడు. అందుకే కేదార్ని మా ఇంటికి తీసుకువెళ్దామని వచ్చానమ్మా అని అంటారు. ఒక్కసారిగా కేదార్ అండ్ జగదాత్రి, సుధాకర్ అందరూ షాక్లో ఉండిపోతారు. అంటే కేదార్కో ఫ్యామిలీ ఉందన్నమాట అని అంటుంది నిషిక. అవునవును, అదిగో పోలికలు కూడా కలిసాయి అని అంటుంది కావాలనే వైజయంతి. ఎవరు మీరు, ఎందుకు ఇలా కావాలని అబద్ధాలు చెప్తున్నారు అని అడుగుతాడు కేదార్. అయ్యో కేదార్, నేనెందుకు అబద్ధాలు చెప్తాను బాబు, చూడు ఒకసారి ఈ ఫోటో చూడు, ఇది నీ చిన్నప్పటి ఫోటోనే కదా, ఇదిగో నువ్వు సుహాసిని కలిసి దిగిన ఫోటో. సుహాసినికి నేనంటే చాలా అభిమానం, ఎంతైనా రక్త సంబంధం కదా, అందుకే నిన్ను నేను పెంచుకుందాం అనుకుంటున్నాను. అందుకని నాకు అసలు సుహాసిని చనిపోయినట్టు కూడా తెలీదు, యూఎస్లో ఉండిపోయాను. ఇన్నేళ్లకి నాకు అసలు సుహాసిని ఎక్కడుంది ఏంటి చనిపోయిందనే విషయాలు తెలుసుకున్నాను. ఆదిత్యపురానికి వెళ్తే నాకు జరిగిందంతా చెప్పారు, అందుకే నిన్ను వెతుక్కుంటూ ఇక్కడికి వచ్చాను, రా మన ఇంటికి వెళ్దాం అని అంటారు ఆ ఫేక్ మేనమామ.
చూడండి, మీరు ఎక్కడి నుండి వచ్చారో తెలీదు, ఎవరో తెలీదు, అలాంటిది మీరిప్పుడు సడన్గా వచ్చి కేదార్ వాళ్ళ మేనమామంటే మేము ఎలా నమ్ముతాం అని అంటుంది దాత్రి. ఏంటి దాత్రి, అదృష్టం వచ్చి తలుపు తడతానంటున్నా తలుపులు వేసుకుంటాను నేను తీయను అంటావేంటి? ఎవరో మీ ముక్కు మొహం తెలియకుండా వెతుక్కుంటూ వచ్చి నువ్వు నా మేనమావని చెప్పడానికి వాళ్ళకేమైనా పిచ్చా అని అంటుంది నిషిక. ఇంకా ఒక్కసారిగా షాక్గా చూస్తూ ఉంటుంది జగదాత్రి. చూడండమ్మా, నాకు చెప్పాను కదా తెలుసుకోవడానికి చాలా టైం పట్టిందని, అందుకేనమ్మా బాబు రా బాబు వెళ్దాం రా అని చెప్పి ఇంకలా తీసుకు వెళ్ళబోతూ ఉంటే ఆగండి అని ఒక వాయిస్ వినబడుతుంది. చూస్తే ఎవరో కాదు, శ్రీవల్లి, కేదార్ వాళ్ళ చెల్లెలు శ్రీవల్లి ఉంటుంది. ఒక్కసారిగా శ్రీవల్లిని చూసి షాక్ అయిపోతారు ఫ్యామిలీ మెంబర్స్ అందరూ. తను శ్రీవల్లి కదా అని అంటుంది కౌశికి. అవును వదిన అని అంటుంది జగదాత్రి. ఏంటి మళ్ళీ ఎవరిని ముంచడానికి ఇక్కడికి వచ్చారు అని అడుగుతుంది శ్రీవల్లి. ఒక్కసారిగా తడబడిపోతూ ఉంటారు ఇంకా యాక్ట్ చేయడానికి వచ్చిన ఆర్టిస్టులు ఇద్దరు. ఎవరమ్మాయి నువ్వు అని అంటారు. ఏయ్, ఎక్కువ తక్కువ మాట్లాడావంటే చెయ్యి చూసావెంత రఫ్గా ఉందో, కొడతాను చెప్తున్నాను. ఏంటి డబ్బులు తీసుకొని వీళ్ళకు కూడా ఏదో ఒక పంగనామం పెట్టడానికి వచ్చావా? అయినా వీళ్ళు అని చూసేలోపు అక్కడ కౌశికి వాళ్ళు కనబడతారు. ఒక్కసారిగా శ్రీవల్లి షాక్ అయిపోతుంది. అమ్మా శ్రీవల్లి నువ్విక్కడ అని అంటారు కేదార్. సార్, మీ అందరికీ ఒక విషయం చెప్పాలి, వీళ్ళు పెద్ద దొంగలు, వీళ్ళపై చాలా కేసులున్నాయి. పోలీస్ స్టేషన్కి వెళ్తే వీళ్ళ మొహాలు కనబడతాయి, కానీ వీళ్ళు వేషధారణ మార్చుకొని తిరుగుతూ ఉంటారు. ఒకసారి మా అనాథ శరణాలయంలో దొంగతనం చేయడానికి వస్తే మేమే బాగా కొట్టి పంపించాం. అలాంటి వాడు ఏంటా సూట్ వేసుకొని వెళ్తున్నాడని ఫాలో అయి వచ్చాను. ఇదిగో ఇక్కడ చూస్తుంటేనే అర్థమవుతుంది వీడు ఏదో మాయ చేయడానికే వచ్చాడని అని అంటారు. ఇంకా వెంటనే అలా చూస్తూ ఉంటాడు కేదార్. ఏరా నువ్వు నా మేనమావ్వా అని ఇంకా కేదార్ కాలర్ పట్టుకుంటాడు. సార్ సార్ నన్ను వదిలేండి సార్, నేను నేను ఒకరు చెప్తేనే ఇలా చేశాను సార్ అని అంటారు. ఎవరు ఎవరు వాళ్ళు చెప్పు అని అడుగుతుంది జగదాత్రి. ఇంకా అలా యువరాజ్ వైపు చూస్తుంటే యువరాజ్ ష్ మర్యాదగా వెళ్ళిపో చంపేస్తానని చెప్పి బెదిరిస్తూ ఉంటాడు. అంటే ఎవరో ఫోన్ చేసి చెప్పారు సార్, డబ్బులు వేశారు సార్, అందుకే ఇలా అని అనేసరికి ఇంకొకసారి దరిదాపుల్లో కనబడ్డావో ఏం చేస్తాను నాకు తెలీదు పో అని గట్టిగా చెప్తాడు యు కేదార్. ఇంకా వెంటనే అక్కడి నుండి వాళ్ళైతే ఫేక్ వాళ్ళు వెళ్ళిపోతారు. ఇంకా శ్రీవల్లి వెళ్ళబోతుంటే ఒక్క నిమిషం శ్రీవల్లి, నీకు తెలుసో తెలియకో నన్ను నా ఫ్యామిలీని ఎప్పుడు నువ్వు కాపాడుతూనే వచ్చావు. నీకు thanks చెప్పడం చాలా చిన్న మాటమ్మా అని అంటారు. Thanks ఎందుకు సార్, నేను thanks ఏం చేసుకోవాలి? అయినా మీ దయ వల్ల నా బ్రతికే మారిపోయింది. ఒకప్పుడు నాకు ఉండడానికి అనాథ శరణాలయం అనే ఒక ప్లేస్ ఉండేది, కానీ ఇప్పుడు అది కూడా లేదు. దీనంతటికీ కారణం మీరే కదా. మీరు ఆ రోజు నాపై నింద వేయడం వల్లే కదా ఇదంతా జరిగింది అని అంటుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతారు కేదార్. ఏంటి నువ్వు అనాథవా అని అంటాడు కేదార్. అవును సార్, ప్లీజ్ నాపై మీరు జాలి చూపించద్దు, జాలి అనేది నాకు ఇష్టం ఉండదు అని అంటారు. చూడు, నా వల్ల నువ్వు రోడ్డుపై పడ్డావని అంటున్నావు కాబట్టి ఇప్పుడు నేనే నీకు జీవితాన్ని ఇస్తాను. నువ్వు ఖచ్చితంగా మా ఇంట్లోనే ఉండు, ఇది అక్కగా నేను చెప్తున్న మాట అని అంటుంది కౌశికి. ఇప్పటికే ఈ ఇంట్లో ఇద్దరు కూర్చొని తిని ఉంటున్నారు, ఇప్పుడు ఈ అమ్మాయి కూడానా అని అంటుంది వైజయంతి. వైజయంతి తను మనకి మేలు చేసింది, మేలు చేసిన వాళ్ళని ఎప్పుడూ మర్చిపోకూడదు, నువ్వు అలా మాట్లాడడం కరెక్ట్ కాదు అని అంటారు. నా మాటలు ఎప్పుడు విన్నారని అని లోపలికి వెళ్ళిపోతుంది వైజయంతి. నువ్వు తన మాటలేం పట్టించుకోవద్దమ్మా, తను అలాగే మాట్లాడుతుంది, నువ్వు హ్యాపీగా ఉండొచ్చు సరేనా అని అంటారు సుధాకర్. నాకు ఉండడానికి ఇష్టం లేదు, కానీ మీరు అడుగుతున్నారు కాబట్టి తప్పటం లేదు అని అంటుంది. ఇంకా వెంటనే పాపం శ్రీవల్లి, నీకు మంచి భవిష్యత్తుని ఇచ్చే బాధ్యత నాది అని కౌశికి మాట ఇచ్చి ఇంకా పాపం హ్యాపీగా అలా వెళ్ళిపోతుంటే అప్పుడే కరెక్ట్గా శ్రీవల్లికి రూమ్ చూపిస్తుంది జగదాత్రి. శ్రీవల్లి, నువ్వు అనాథ శరణాలయంలో ఉన్నానని చెప్పావు కదా, మరి నీకంటూ ఒక ఐడెంటిటీ ఉండాలి కదా, అమ్మ నాన్న ఎవరైనా తెలుసా అని అడుగుతుంది దాత్రి. అమ్మ మాత్రమే తెలుసు, నాన్న ఎవరో తెలీదు, ఎక్కడ ఉంటారో తెలీదు. ఆ విషయంలోనే నేను ఒకసారి పోలీస్ స్టేషన్లో వెళ్ళి కంప్లైంట్ ఇవ్వాలి అనుకుంటున్నాను. మా అమ్మ ఫోటో చూపించి మా నాన్న గురించి అడగాలి అనుకుంటున్నాను అని అంటుంది. ఇంతకీ మీ అమ్మగారు ఎలా ఉంటారు, నాకు చూపించు ఫోటో, నేను చూసి చెప్తాను అని అంటుంది జగదాత్రి. ఇంకా వెంటనే అలా తన బ్యాగ్లో ఉన్న సుహాసిని ఫోటోని తీసి చూపిస్తుంది జగదాత్రికి శ్రీవల్లి. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది ఇంకా అలా జగదాత్రి. ఇంకప్పుడే కేదార్ అక్కడికి వస్తాడు. దాత్రి ఏమైంది అలా ఉన్నావు అని అడుగుతారు. ఇంకా శ్రీవల్లి కూడా అలా చూస్తూ ఉంటుంది. ఏం లేదు, నువ్వు రా కేదార్ వెళ్దాం, శ్రీవల్లి నువ్వు ఫ్రెష్ అవ్వు అని ఇంకలా వెళ్ళిపోతుంది దాత్రి. ఏమైంది దాత్రి, ఎందుకలా ఉన్నావు అని అడుగుతుంది అడుగుతాడు కేదార్. యువరాజ్, నీకు ఒక విషయం చెప్పాలి.
చూడు కేదార్, ఒకటి నిజం, శ్రీవల్లి ఎవరో కాదు, నీ సొంత చెల్లెలు. ఎందుకంటే శ్రీవల్లిని వాళ్ళ అమ్మ ఫోటో చూపించమన్నాను. అప్పుడు తను ఎవరి ఫోటో చూపించిందో తెలుసా? సుహాసిని అత్తయ్య ఫోటో చూపించింది అని అంటుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు కేదార్. అంటే అమ్మ చిన్నప్పుడు నాకు ఒక చెల్లెలు ఉందని చెప్పింది, తను తను శ్రీవల్లేనా? నేను శ్రీవల్లిని చూడాలి అని పాపం శ్రీవల్లికి నిజం చెప్పడానికి వెళ్తుంటే, ఆగు కేదార్ ఆగు, ఇప్పుడు ఈ విషయాన్ని శ్రీవల్లితో చెప్తావా అని అంటారు. అవును మరి చెప్పాలి కదా దాత్రి, తను అనాథ అని ఎంత బాధపడుతుందో నువ్వే చూసావు కదా. తను అనాథ కాదు, తనకు ఒక నాన్నున్నాడు, ఒక అన్నయ్య ఉన్నాడు అని చెప్పాలి కదా అని అంటాడు కేదార్. వద్దు కేదార్ వద్దు, చిన్నప్పటి నుండి నువ్వు ఎంత బాధపడ్డావు, నాన్న లేకుండా ఎంత మదన పడ్డావు, ఇప్పుడు కూడా ఒక ఐడెంటిటీ లేకుండా పరాయి వాళ్ళని చూసినట్టే ఈ ఇంట్లో వాళ్ళు తన్ని మనల్ని చూస్తున్నారు. అలాంటప్పుడు మనకి ఎలా చూస్తున్నారో అలానే శ్రీవల్లిని కూడా చూస్తారు కదా. అందుకే మనకి జరిగిన అవమానాలు శ్రీవల్లికి జరగకూడదు. శ్రీవల్లి ఈ ఇంటి వారసురాలాన్నే అందరికీ తెలియాలి. తనకి సూటిపోటి మాటలు మనం రానివ్వకూడదు. అలా జరగాలి అంటే మనం ఖచ్చితంగా ఏదో ఒక్క సాక్ష్యమైనా పట్టుకోవాలి, నిరూపించుకోవాలి. ఒకే ఒక్క సాక్ష్యం దొరికిందంటే అప్పుడు నువ్వు ఇంటి వారసుడిగా ప్రూవ్ అవుతావు. నీతో పాటు శ్రీవల్లి కూడా ఈ ఇంటి వారసురాలిగా ఖచ్చితంగా ప్రూవ్ అవ్వబడుతుంది. ఇది ఇది మనం చేయాల్సింది అని అంటారు. అవును దాత్రి, నా చెల్లి నేను పడిన కష్టాలు పడకూడదు, ఖచ్చితంగా పడకూడదు అని ఖచ్చితంగా ఇంకా పంతంతో పట్టుదలతో ఇంకా ఖచ్చితంగా కేదార్ సుహాసిని కన్న బిడ్డే అని తెలుసుకోవాలనే సాక్ష్యాల కోసం వెతకాలని ఫిక్స్ అవుతారు జగదాత్రి అండ్ కేదార్. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.